గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్పిన చంద్రబాబు ఆయన హయాంలో ఎన్ని అప్పులు చేశాడో ఆధారాలతో సహా నిరూపిస్తే మాపై ఎదురుదాడులు చేస్తున్నాడు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఒక లక్ష యాభై వేల కోట్లు చంద్రబాబు అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల కాలంలో మూడు లక్షల నలభై నాలుగు వేల కోట్లు అప్పులు చేసి పేద ప్రజలకు సంక్షేమాన్ని అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సర కాలంలోనే తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాడు. మహిళలకు రుణమాఫీ, చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, నాలుగు కంతులు విద్యార్థులకు ఫీజు చెప్పుకుంటూ పోతే చాలా హామీలు జగన్ అమలు చేశారు. చంద్రబాబు ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఉన్న అరవై రెండు లక్షల పెన్షన్లో ఏడు లక్షల పెన్షన్లకు కోత వేశాడు. సంవత్సర కాలంలో రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, యువతకు అన్ని వర్గాల వారిని ఏ ఒక్క సంక్షేమం ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు. చంద్రబాబు చరిత్ర వెన్నుపోటు చరిత్ర. నాడు సొంత మామను వెన్నుపోటు పొడిచాడు. నేడు రాష్ట్ర ప్రజల ప్రజలకు వెన్నుపోటు పొడిచాడన్నారు.
ఆయన ప్రజాస్వామ్యంగా ఎన్నికైనా ఆ రోజు దొంగ దెబ్బగా వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పేరు ఆయనకు బ్రాండ్గా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడని. ఈ రోజు అదే విధంగా సంవత్సర కాలం ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతులకు వెన్నుపోటు పొడిచాడు, మహిళలకు వెన్నుపోటు పొడిచాడు, విద్యార్థులకు వెన్నుపోటు పొడిచాడు, అన్ని రకాల ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనమాట. ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. అందుకు ఈరోజు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఇది వెన్నుపోటు దినోత్సవాన్ని మేము పాటిస్తూ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా పోకుండా శాంతియుతంగా వచ్చి ఈరోజు ఆశ్చర్యకరం ఏంటంటే అధికారం కోల్పోయే ఒక సంవత్సరం అయినా కూడా ఒక్క వెహికల్ పెట్టకపోయినా, ఒక్క ఏ వ్యక్తికి కూడా పది ఇరవై మందికి మించి ఫోన్లు చేయకపోయినా స్వచ్ఛందంగా ఇంత వేల మంది తరలి వచ్చినందుకు నిజంగా కార్యకర్తలకు నా జన్మ జన్మల రుణపడి ఉంటాను. గత ఐదు సంవత్సరాల పాలనలో పూర్తి స్థాయిలో ప్రజలకు మేలు చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించాలా అని చెప్పి ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం ఈరోజు ఈ ప్రాంతానికి కేవలం ఎంఆర్ఓ ఆఫీస్కు పరిమితమైనటువంటి ప్రాంతాన్ని ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి గత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సాధ్యపడింది. ఒక ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, జిల్లా కేంద్రం అయిన తర్వాత అనేక రంగాలలో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, పేదవారికి పట్టాలు ఇవ్వడంలో అయితేనేమి, సాచురేషన్ పద్ధతిలో పథకాలు ఇవ్వడం అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు కులాలు మతాలు చూడకండి, పార్టీలతో చూడకండి అన్నాడు ఆయన. ఇదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళను ఏ పథకాలు అందజేయకండి, వాళ్ళ దూరం పెట్టండి అని మాట్లాడేటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా దారుణమైనటువంటి మాటలు. అవి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన జరగట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఒక పక్కన బాలికల అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల అత్యాచారాలు జరుగుతున్నాయి, అధికారులను జైల్లో పెడుతున్నారు, మాజీ మంత్రులను జైల్లో పెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పోలీసుల ద్వారా. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. వీటన్నిటిని ఖండిస్తూ ఒక ప్రజాపాలన లాగా ప్రజాపాలన కొనసాగించాలి. ప్రభుత్వం అంటే మంచి జరపాలి. ఈరోజు రాయచోటికి నలభై అరవై నాలుగు కోట్లతో రింగ్ రోడ్ వేస్తే దాదాపుగా పదిహేను వేల కోట్ల వ్యాపారం జరిగింది. మీరు అట్లా సంపద సృష్టించండి మీకు చేతనైతే. జిల్లా కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత సరౌండెడ్ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ప్రతి ఒక్క వ్యక్తి ఆస్తి మూడింతలు పెరిగింది. ఇది సంపద సృష్టి అంటారు. అమరావతి కట్టేస్తానను సంపద సృష్టి వస్తుందంటే ఎవరికి రాదు. ఈరోజు కర్నూలులో ఉన్నటువంటి హైకోర్టు తీసేసావు, కర్నూలులో రావాల్సినటువంటి లా యూనివర్సిటీ తీసేసావు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మోసం చేస్తున్నావు. ఇన్ని రకాలలో నీ పాలన కోసం వచ్చినటువంటి కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి ప్రజలంతా కూడా నిరసన తెలియజేయడానికి వచ్చారు. ఈ రోజు కేవలం ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి వైసీపీ అభిమానులకు, జగన్ అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున పరో.